హాయ్ అండి, welcome back to our channel. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. And will click on the bell icon to get more notifications. మేము ఈరోజు వీకెండ్ బీచ్కి వెళ్తున్నామండి. ఇక్కడ జాను ఏదో స్వీట్ చూసి కావాలన్నది, సో దానికోసం ఆగాము. అక్కడ వాళ్ళ డాడీ స్వీట్ తీసుకున్నాడు. మేము బీచ్కి వచ్చేసాము. ఇక్కడ జాను కోసం టాయ్స్ వాళ్ళ డాడీ బార్గెన్ చేస్తున్నారు. ఇక్కడ చాలా టాయ్స్ ఉన్నాయి. ఇందులో ఏ టాయ్స్ తీసుకోవాలనేసి అర్థం అవ్వలేదు. అక్కడ ఆయన్ని అడిగితే, బీచ్కి వచ్చే పిల్లలు ఇలా బీచ్ టాయ్స్ తీసుకుంటారండి, ఇందులో అన్ని ఐటమ్స్ వస్తాయి అని చెప్పారు. ఫైనల్గా ఒకటైతే తీసేసుకున్నాము. వాటితో జాను చాలా బాగా ఎంజాయ్ చేస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఎక్స్పెక్ట్ చేసినట్లుగానే జాను చాలా బాగా ఎంజాయ్ చేస్తుందండి ఆ టాయ్స్తో. మొత్తం ఇసుక మొత్తం బకెట్లకి వేసుకొని ఆడుకోవడము, వాటితో గూళ్ళు చేసుకోవడము, చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడ మేము దగ్గరికి రమ్మని పిలిచినా రావట్లేదండి. ఒక సైడ్ కూర్చొని వాటితో ఆడుకుంటూనే ఉంది.
Janu, what are you doing? Janu, Janu Papa, Janu Papa, excuse me, Janu Papa, hello, excuse me, excuse me, Janu, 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 are you busy with playing? Are you busy, Janu? Excuse me, are you busy? Janu. Hey, Janu Papa, excuse me, are you busy with playing? Chick, chick. Janu, Janu, ఇక్కడ చూడు పైకి. Look here. Janu, look here.
నువ్వు నా తోడై లేనిదే నేనెలా? అమ్మా, అమ్మా, నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా. అమ్మా, అమ్మా, నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా.
She mad with water అండి. ఎప్పుడు వాటర్లోనే ఎంజాయ్ చేయాలని అనుకుంటుంది. ఇంట్లో కూడా వాటర్తో ఎక్కువ ఆడుకుంటూ ఉంటుంది. సో అక్కడ అలలతో ఆడుకుంటూ ఉంటుంది. నేను చాలా ట్రై చేస్తున్నానండి తనను పైకి తీసుకెళ్ళడానికి, I mean ఒడ్డుకి తీసుకెళ్ళడానికి. బట్ స్టిల్ తను వాటర్లోనే ఆడుకోవాలని అంటుంది. వేవ్స్ ఎక్కువగా వస్తున్నాయి కదండి, సో చిన్నపిల్లలు కదా, అందుకే భయం వేసి నేను తనని పైకి తీసుకెళ్దామనేసి వెళ్తూ ఉంటే తను చాలా ఏడుస్తుందండి. సో నేను ఎలాగోలాగా కష్టపడి పైకి తీసుకొని వచ్చేసాను. బట్ స్టిల్ తను మళ్ళీ వాటర్ దగ్గరికి చూపిస్తుంది. వెళ్ళడము రావడము ఇదే పని అయిపోయిందండి బీచ్లో మొత్తము. నేను ఫైనల్గా ఇంటికి వెళ్దామని చెప్పేసి ఎలాగోలాగా తనని తీసుకొని వస్తున్నానండి. బట్ తను వాటర్లో మాత్రమే ఆడుకోవాలని ఎక్కువగా ఇష్టపడుతుంది. ఫైనల్గా పైకి అది తీసుకొని వచ్చానండి. బట్ తను వాటర్లోకి వెళ్ళడానికి ఎన్ని ప్లాన్స్ వేసిందంటే చూడండి. మేము తీసుకున్న టాయ్స్లో వాటర్ బకెట్ వచ్చిందండి. ఆ బకెట్లో వాటర్ కావాలనేసి తను వాటర్లోకి వెళ్ళాలనేసి ఎంత ప్లాన్ ఉందండి. Just Janu 1.5 year baby, తనకి ఎంత తెలివి ఉందంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ బకెట్ తీసుకొని వాటర్ కావాలని అడుగుతుంది. తనకి ఇంకా మాటలు రావండి, బట్ తను సైన్స్ ఇస్తుంది, ఇలా వాటర్ నాకు బకెట్ కావాలనేసి. మధ్యలో జాను వాళ్ళ అత్త వీడియో కాల్ చేస్తే తనతో మాట్లాడుతూ నేను తనతో కాల్ కట్ చేసి వాటర్ లేక్ తీసుకెళ్ళానండి.
ఫైనల్గా బకెట్లో వాటర్ అయితే తెచ్చేసుకున్నామండి. బట్ వాటర్ తెచ్చుకున్న తర్వాత తనైతే ఆగలేదండి. చూడండి, అక్కడ వాటర్ కొన్ని కొన్ని వాటర్ తీసుకొని వచ్చేసి వాటర్ పడేసి మళ్ళీ వాటర్ కోసం అడుగుతుందండి. నా కష్టాలు చూడండి. నేను ఇంకా ఇలా అయితే అవ్వదని చెప్పేసి అప్పటికే చీకటి పడిపోయిందండి, 7 o'clock అయిపోయింది. సో ఇంటికి వెళ్దామనేసి ఇంకా బయలుదేరదామనేసి జానుని పైకి తీసుకొని వచ్చేసానండి. అంతా క్లీన్ చేశాను, ఇసుకంతా మొత్తం పూసేసుకునింది.
జాను బాయ్ చెప్పు, బాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ హాయ్ కాదు, బాయ్ బాయ్.